హాయ్ అండి, మనకు 2 ఎకరాల ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. టోటల్ బిట్టు 2 ఎకరాలు. మనకి ఇది రోడ్డు అండి, తూర్పు రోడ్డు వస్తుంది. దీంట్లో 2 ఎకరాల్లో కొంత వరేసారండి, మిగతా కొంత మామిడి చెట్టు ఉన్నాయండి. అదేవిధంగా ఊరికి ఆనుకొని ఉంటుందండి. ఊరికి ఒక 100 మీటర్ దూరంలో ఉంటుంది. ఊరికి ఒక 100 మీటర్ దూరంలో ఉంటుందండి. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది బిట్టు, స్క్వేర్ బిట్టు, స్క్వేర్ నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. అదేవిధంగా దీనికి వాటర్ సోర్స్ చూసుకున్నట్టయితే మనం సాగర్ కెనాల్ నుంచి వాటర్ వస్తుందండి. సాగర్ కెనాల్ పక్కనే ఉంటుంది మనకి ల్యాండ్ వచ్చేసి. మనకు 2 పంటలు పండిద్దండి. ల్యాండ్ అయితే సాగర్ కెనాల్ పక్కనే ఉంది. సాగర్ కెనాల్ కూడా చూపిస్తాను. అదేవిధంగా ఊరికి దగ్గరగా ఉంటుంది. దీంట్లో కొంత భాగం మామిడి చెట్లు ఉన్నాయి. ఈ మామిడి చెట్టు అండి, కొంత మామిడి చెట్లు ఉన్నాయి. మనకు ఈ ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం తెలంగాణ అండి, తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, తల్లాడ మండలం కింద వస్తుంది. తల్లాడ మండలం జస్ట్ తార్ రోడ్డుకి ఒక 50 మీటర్ దూరంలో ఉంటుందండి. అది రోడ్డే, ఎనీ టైం మన కార్ వస్తుంది. సాగర్ కెనాల్ పక్కనే ఉంటుందండి, కాలువ పక్కనే ఉంటుంది. కాలువ గుంట రావచ్చు మనం. టైట్ వచ్చేసి 100% క్లియర్ అండి, 100% క్లియర్. దీనికి రెండు వైపులు రోడ్డు అండి, తూర్పు దక్షిణం రెండు వైపులు రోడ్డు ఉంటుంది. మనకు ఈ ఎకరం కాస్ట్ మనకు 30 లక్షలు చెప్పారండి. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. 2 ఎకరాల్లో కొద్దిగా తగ్గిద్ది ల్యాండ్ మనకు. ఎకరం 30 లక్షలు చెప్పారు. సాగర్ కెనాల్ చూపిస్తాను. ఇది దక్షిణం రోడ్ అండి, ఇది తూర్పు రోడ్డు, కార్నర్ బిట్టు. అదేవిధంగా కాలువ చూపిస్తాను. మనకు టైటిల్ వచ్చేసి 100% క్లియర్ అండి. రైతు బంధు కూడా వస్తుంది, ప్రజెంట్ రైతు బంధు కూడా పడ్డది. మనకు వాటర్ ఈ విధంగా వస్తుందండి, ఎప్పుడూ వాటర్ వస్తుంటుంది, 24 అవర్స్ వాటర్ వస్తుంది. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబరు 9390955909. Thank you all.